హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లోనండి నేను ఆల్రెడీ చెప్పాను, మన చుట్టుప్రక్కల జరుగుతున్నవి, మన ఇంట్లో జరుగుతున్నవి, మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, పక్క వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, మొత్తం సమాజంలో ఎవరెవరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేసి. సో దాని మీద నేను టాపిక్సే చెప్తున్నాను. సో ఈరోజు నేను ఒక టాపిక్ దేని మీద చెప్తున్నానంటే, ఇప్పుడు ఎంతో కష్టపడేసి పిల్లలు కంటది ఒక తల్లి. అలాగే చిన్నప్పటి నుంచి ప్రేమ అభిమానాలతోటి కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఎన్నో ఆనందాలు పంచుకుంటూ చాలా చక్కగా కొంతమంది, అంటే అన్ని కుటుంబాలలోనండి, చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు కష్టాలు సుఖాలు అన్నీ పంచుకుంటూ పెరుగుతారు. కానీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక్కొక్కరిలో ఒక్కొక్క మార్పు వస్తుంది. కొన్ని కుటుంబాలలో మార్పులు అనేవి రాకున్నాయి, ఎప్పుడు ఎలా ఉండేవాళ్ళు అలాగే ఉంటున్నారు. కానీ కొంతమంది తల్లులు, కొంతమంది అక్క చెల్లెళ్ళు ఎలా ఉన్నారు అంటే, తమ్ముడు కానీ అన్న కానీ పెడుతున్నంత వరకు వాళ్ళని చాలా పొగుడతారు. అబ్బా మా అన్న గొప్ప, మా అన్న లేకపోతే మేము ఉండలేము, మా అన్నే మాకు దైవము, మా తమ్ముడు చాలా మంచివాడు, మా తమ్ముడు లాంటి తమ్ముడు మళ్ళీ జన్మ జన్మ కావాలి అనేసి ఓ తెగ మెచ్చేసుకుంటూ ఉంటారు. అదే ఆ అన్న కానీ తమ్ముడు కానీ పెళ్ళైన తర్వాతనండి మనం ఎవరి దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చెయ్యకూడదు. తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ, అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ, అక్క చెల్లెళ్ళ దగ్గర నుంచి కానీ. ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ అన్న కోటీశ్వరుడైనా తమ్ముడు కోటీశ్వరుడైనా వాళ్ళకి తగ్గ ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే అది అంతే. ఇప్పుడు కోటీశ్వరుడికి కోటీశ్వర ఆ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. సో మనం చాలా వరకు ఎవ్వరమే కానండి ఎక్స్పెక్ట్ చెయ్యకూడదు వాళ్ళ నుంచి. ఒకవేళ మీకు ఉంటే ఒకరికి దానం చెయ్యండి మీకు ఇష్టమైతే, అంతేకాని ఒకరి నుంచి ఎప్పుడు ఆశించకండి. సో ఇలాగా ఉన్న తల్లి అక్క చెల్లెల గురించి చెప్తున్నాను. పెట్టేంతవరకు బాగానే ఉంటారు. ఇక పెట్టటం ఆపేశారనుకోండి, వాడు దరిద్రుడు, వాడు అలాంటోడు, వాడు ఇలాంటోడు అని ఇంకా శాపనార్థాలు పెట్టేస్తారు. అదే టైంలో వాడి గండం బాగలేక ఏ యాక్సిడెంట్ అయ్యిందనుకోండి, లేదా ఇంట్లో కష్టాలు స్టార్ట్ అయ్యాయనుకోండి, మాకు పెట్టడం మానేశాడు కదా, దేవుడు ఊరుకున్నాడా, అందుకే దేవుడు చూపించేశాడు. ఎందుకంటే వీళ్ళంత భక్తులండి బాబోయ్. మరి ఈ భక్తుల బాధలు భరించలేక దేవుడు ఆ అన్నదమ్ములకు శిక్షలు వేస్తాడనమాట. యాక్సిడెంట్లు చేయటాలు, ఇంట్లో కష్టాలు రానివ్వటాలు అలాంటివి చేస్తాడు. లేదంటే కన్నా వీళ్ళకు డబ్బులు ఇస్తూ వీళ్ళకు అడిగినవి ఇస్తూ ఉంటే ఆ దేవుడు ఆ అన్నదమ్ములను ఏమి క్షమించడు. సో ఇలాగ శాపనార్థాలు పెడితే ఈవెన్ అండి తల్లి కన్నీ పెంచి ఉన్న తల్లులు కూడా శాపనార్థాలు పెడతారండి. వాడు నాశనం అయిపోవాలి, వాడు అలాగుండాలి, పెళ్ళాం వచ్చేసరికి వాడు మారతాడా, నేను అంత కష్టపడి వాడిని పోషించాను అనేసి. ఎంత కష్టపడి పోషించినా ఇప్పుడు నేను నా హస్బెండే ఉన్నామండి. మా అమ్మ నాన్నలు నన్ను పోషించారు, మా అత్తయ్య మామయ్య నా హస్బెండ్ను పోషించారు. మేము వచ్చాము, ఎక్కడ ఊరు వదిలేసి ఇక్కడెక్కడో వచ్చాము. జస్ట్ ఎప్పుడు వెళ్తాము అంటే ఇప్పుడు వాళ్ళు లేరులేండి, వాళ్ళు లేరు. కానీ ఎప్పుడు వెళ్ళే వాళ్ళము? డబ్బు సహాయము అవసరమైతే చేసేవాళ్ళము, అంతేకాని చీటికి మాటికి పరిగెత్తుకుంటే వెళ్ళలేము. ఎందుకు? జాబు వదిలేసి వెళ్ళలేము. ఆ తర్వాత పిల్లల స్టడీస్, ఈ కాలం పిల్లల స్టడీస్ ఎలా ఉన్నాయి, ఒక్కరోజు మానేస్తే మనకు 100 రోజుల శిక్షలాగా మనం ఇది చేస్తాం. సో మనం కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే నేను ఇలాంటి తల్లిని, ఇలాంటి అక్క చెల్లెళ్ళను చూశాను కాబట్టి నా లైఫ్లో, అందుకనేసి నేను ఇంత ఓపెన్గా చెప్తున్నానండి. అలాగ శాపనార్థాలు పెడతారు. ఓకే, అంతవరకు అయ్యింది. అయిన తర్వాత ఇదే ఇంట్లో, ఈ అక్క చెల్లెళ్ళ ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చాయి అనుకోండి, అప్పుడు ఏమి కవర్ చేసుకుంటారు? వాడు మాకు పెట్టడం మానేశాడు, మాకు కష్టాలు స్టార్ట్ అయినాయి అనేసి పశ్చాత్తాప పడరు. అవును, నా తమ్ముని ఇలా అన్నందుకు దేవుడు నాకు శిక్ష వేశాడు అనేసి మాత్రం అనుకోరు ఎవ్వరు. అక్కడ మాత్రం వాళ్ళని వాళ్ళని సమర్థించుకుంటారు. ఆ పిల్లోడికి ఏదో ఆడపిల్లలు పుట్టారనుకోండి, ఇద్దరు రెండు కాన్పుల్లోనే అమ్మాయిలు పుట్టారనుకోండి, వాడికి మంచి శాస్తి అయ్యింది, వాడికి ఇలాగే కావాలి, అమ్మాయిలు పుట్టారు కదా, ఓ బాగా అయ్యింది. కానీ ఎవరండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదివించాల్సిందే. ఆ తర్వాత ఎవరైనా రెక్కలు వచ్చి వెళ్ళిపోతారు, అమ్మాయి అయినా వెళ్ళిపోతుంది, అబ్బాయి అయినా వెళ్ళిపోతుంది, మిగిలేది తల్లిదండ్రులు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారు అంతే. సో అలాగా శాపనార్థాలు పెడతారు.
అదే వాళ్ళకు ఏమి ఆడపిల్ల పుట్టింది బాగయ్యింది అనేసి అన్న వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుడితే ఎలా మాట్లాడతారు తెలుసా? అమ్మ మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది. అది వాళ్ళ శాపం, అంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన శాపం అనుకోరు. మహాలక్ష్మి పుట్టింది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి తల్లులు, ఇలాంటి అక్క చెల్లెళ్ళండి చాలామంది ఉన్నారు. కోపంతో ఫంక్షన్లకు కూడా పిలవరండి కొంతమంది కావాలనేసి. పక్క ఇంట్లో అన్న చెల్లి ఉన్నా సరే వాళ్ళ ఇంట్లో అంటే ఎప్పుడైతే పెట్టడం మానేస్తారో పక్కనే ఉన్న అన్నదమ్ములను కానీ అన్నను కానీ తమ్ముని కానీ పిలవరు ఈ అక్క చెల్లెలు అనేవాళ్ళు. ఎందుకు అంత ఏమనాలి మరి? చిన్నప్పటి నుంచి మనము వాళ్ళ కష్టమైన నష్టమైన కలిసి తింటాము, కలిసి కష్టాలు సుఖాలు పంచుకుంటాము, ఆనందాన్ని పంచుకుంటాము, పండుగలు చేసుకుంటాము. ఒక్క స్టేజ్ వచ్చిన తర్వాత వదిలేసుకోవాలి, ఎవరి లైఫ్ వాళ్ళదండి, అంతే. ఎప్పుడే కానీ ఎక్స్పెక్ట్ చెయ్యకూడదు మనము. మీకు వీలైతే పెట్టండి, కానీ ఎప్పుడు శాపనార్థాలు అనేది మాత్రము పెట్టకండి. మెయిన్ అక్క చెల్లెళ్ళకు బుద్ధి లేకపోయినా కన్న తల్లిదండ్రులకైనా, తండ్రులు చాలా వరకు అలా చెయ్యరండి నాకు తెలిసి. తల్లుల్లోనే నేను ఎక్కువ చూస్తున్నాను. మరి అది ఎందుకు అలాగా సైకిల్ ఏమో నాకు తెలియదు, కానీ తల్లుల్లోనే నేను ఎక్కువ చూస్తున్నాను. ఈ ఆడపిల్లల చెప్పుడు మాటల వల్లనో లేకపోతే స్వతహాగా ఆడవారిలో చాలామందిలో ఇలాంటి నేచర్ ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నేను ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశానండి. చూసి ఆ కోపం మీద ఆస్తులు కూడా కూతుర్ల మీద రాసిచ్చేసి, ఆ తర్వాత ఆ కూతుర్లు చూడక అప్పుడు రియలైజ్ అయ్యే తల్లులను చూశాను. ఎంత తప్పు చేశా నేను, వీళ్ళ మాటలు విని ఆస్తి రాసిచ్చేసాను, నన్ను ఇప్పుడు వీళ్ళు చూడట్లేదు అనేసి. కొంతమంది తల్లులు కొడుకులు పెట్టట్లేదు కదా అనేసి కొడుకింటికి కూడా వెళ్ళటం మానేస్తారు. అది చాలా తప్పు. నీ కొడుకు ఒక వృద్ధిలోకి వస్తున్నాడు, నీ కోడలతోటి పిల్ల పాపలతోటి సంతోషంగా ఉన్నాడు అంటే ఆనందపడాలి. మరి ఇన్నాళ్ళు కడుపులో పెంచుకొని, మనము కడుపులో ఉంచుకొని అంత కష్టపడి పిల్లలను అంత కష్టపడి పోషించి పై వాళ్ళకు చేసినప్పుడు వాళ్ళు వృద్ధిలోకి రావాలనే కదా మనం తిని తినక కష్టాలు పడేసి ఎన్నో బాధలు అనుభవించేసి వాళ్ళని మనము వృద్ధిలోకి తెస్తాము. పెట్టకపోతే ఏమైంది, వాళ్ళకు వాళ్ళు పెట్టుకొనివ్వండి. మిమ్మల్ని ఏం మరి పెళ్ళైన తర్వాత లేదా తర్వాత మిమ్మల్ని అడగట్లేదు కదా, వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోండి. ఇలాంటి తల్లులున్న అక్కజల్లెలున్న ఎవరైనా ఉంటేనండి, మిమ్మల్ని బాధ పెట్టింటే నా మాటలు క్షమించండి. దయచేసి ఇకనైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే పెట్టేంత వరకు మంచిగా నా తమ్ముడు నాన్న దేవుడు, వాళ్ళు లేకపోతే మేము లేము, అన్న వాళ్ళు ఎప్పుడైతే పెట్టడం మానేశారు మీ వాళ్ళు, అప్పుడు శాపనార్థాలు పెట్టటాలు మాత్రం ఆపేయండి దయచేసి. మీకు పిల్లలు ఉన్నారు, మీకు మనవళ్ళు మనవరాళ్ళు పుడతారు కంపల్సరీ. సో ఒక మాట అనటము చాలా ఈజీ. ఆ మాట అవతల వాళ్ళకు తెలిసినప్పుడు ఆ గుండె ఎంత ఇదిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాత అన్నీ బాగైనప్పుడు మీరు ఆ మాట వెనక్కి తీసుకోవాలన్నా కూడా తీసుకోలేరు. సో ఒక మాట అనేటప్పుడు, ఒక శాపనార్థం పెట్టేటప్పుడు ఫ్యూచర్ కూడా ఆలోచించుకొని మీరు చెయ్యండి, అంతే. నేను చెప్పేది ఇదొక్కటే. ఓకేనండి, ఇది ఎవరికైనా బాధ కలిగించింటే క్షమించండి. మీకు నచ్చితే లైక్ చెయ్యండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.